telangana లో రాజకీయ పరిస్థితులు అయితే ఒక ఆసక్తికరంగా నడుస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు Congress akarsh అనేది నడుస్తుంది. ఇప్పుడు brs ఎమ్మెల్యేలని తమ పార్టీలోకి తీసుకోవటం కోసం పూర్తి స్థాయిలో Congress ప్రభుత్వం అయితే revanth రెడ్డి పూర్తి చర్యలు అయితే చేపట్టారు. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో అంటే Congress ప్రభుత్వాన్ని దెబ్బతీయటానికి అటు brs bjp రెండూ కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి కాబట్టే మేము brs ఎమ్మెల్యేలని ఆకర్షిస్తున్నాము అనే రీతిలో మంత్రులు కూడా వ్యాఖ్యలు చేయటం జరుగుతుంది. దీంట్లో తాజాగా మీడియాతో ponguleti మంత్రి ponguleti శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చూసినట్టయితే Congress అరవై నాలుగు మందితో గెలిచింది, తర్వాత అది అరవై ఐదు అయింది. కాబట్టి వీటితో గెలిచిందంటే సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవటానికి మాకు కావాల్సినంత ఎమ్మెల్యేలని లాక్కున్న తర్వాత మేము తర్వాత ఆ పద్ధతి మానుకుంటాము అన్న రీతిలో ponguleti వ్యాఖ్యలు చేయటం అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. అయితే వీళ్ళంతా కూడా ponguleti వ్యాఖ్యల పరంపర ఎంతమందిని ఇంకా తీసుకుంటారు అంటే ఇక్కడ బీఆర్ఎస్కి ఉన్న ఎమ్మెల్యేలు ముప్పై ఎనిమిది మందిలో వీళ్ళందరినీ కూడా ఇప్పటికే ఏడుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అవటం జరిగింది. దాంతోపాటుగా ఎమ్మెల్సీలు కూడా ఏడుగురు జాయిన్ అవటం జరిగింది. వీళ్ళందరినీ కూడా అంటే ఏడుగురు ఎమ్మెల్యేలు తర్వాత ఎమ్మెల్సీలు వీళ్ళంతా కూడా జాయిన్ అయిన తరువాత మిగతా కూడా ఇంకో పది ఇరవై మంది ఆ టచ్లో ఉన్నారు, మాకు పూర్తి స్థాయిలో చర్చలు జరుపుతున్నారు అనే రీతిలో కూడా శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు చేశారు. అయితే ఇదంతా కూడా తాను ఇంతకు ముందు kcr చేసిన పనినే తాము కూడా చేస్తున్నామంటూ శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించడం అయితే ఒక ఆసక్తికర పరిణామం. దాంతో పాటుగా ఆయన చెప్పింది ఏంటంటే ఇక్కడ kcr Congress ప్రభుత్వాన్ని పడ పడగొట్టడానికి bjp కేంద్రంలో bjp పెద్దలతో చర్చలు జరిపారు. ఆ విషయం మాకు తెలుసు. ఏ అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడితే అంటే Congress ప్రభుత్వాన్ని పడగొడితే కొత్త ప్రభుత్వం ఏర్పడితే వచ్చే ప్రభుత్వంలో ఎవరెవరు మంత్రులుగా ఉండాలి అనేది కూడా వాళ్ళు చర్చలు జరపడం జరిగింది. అంత జరిగిన తరువాత మేము చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిన అవసరం లేదు, కాబట్టే మేము brs ఎమ్మెల్యేలని ప్రలోభ పెట్టడమో లేకపోతే ఏదైనా చేయటం వాళ్ళ పార్టీలో చేర్చుకోవటం జరుగుతుంది. ఇదైతే మాకు ఒక పటిష్టమైన ప్రభుత్వం ఏర్పడింది అంటే ఇంకా చాలు అనిపించేదాకా మేము brs ఎమ్మెల్యేలని లాక్కుంటూనే ఉంటాము అనేది అయితే ఇక్కడ శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఇదంతా కూడా ఒక ఇంట్రెస్టింగ్ పరిణామంగా ఉంది. ఏదేమైనా సరే అటు revanth రెడ్డి కూడా ముఖ్యమంత్రి revanth రెడ్డి కూడా పదే పదే చెప్తూ వచ్చారు. ఎందుకంటే తమ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి మొదటి నుంచి కూడా brs bjp కలిసి ప్రయత్నాలు చేస్తున్నాయి కాబట్టే మేము brs ఎమ్మెల్యేలను తీసుకుంటాము, పార్టీలో చేర్చుకుంటున్నాము అనేది అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇంతకు ముందు చేసిన పనిని, అంటే ఇంతకు ముందు గత ప్రభుత్వంలో kcr చేసిన పనే మేము చేస్తున్నాము, కాకపోతే అప్పుడు kcr వంద మంది వచ్చేదాకా, వంద మంది స్ట్రెంత్ అయ్యేదాకా కూడా ఎమ్మెల్యేలను చేర్చుకుంటూనే ఉన్నారు. అయితే మాకు అంత అవసరం లేదు అనేది అయితే ponguleti Srinivasa Reddy చేసిన వ్యాఖ్య. ఏదేమైనా సరే ఇప్పుడు telangana రాజకీయం చూసినట్టయితే ఆసక్తికర పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి. ఇంకా ఎంతమంది ఎమ్మెల్యేలకి Congress నేతలు గాలం వేశారు, ఎంతమంది రెడీగా ఉన్నారు అనేది అయితే ఇంకా త్వరలో తేలుతుంది. ఏదేమైనా సరే పూర్తి పటిష్టమైన ప్రభుత్వం కోసమే తాము ఏర్పాటు చేసుకుంటున్నాము, ఇదంతా కూడా చేస్తున్నాము అనేది అయితే మంత్రులు చెప్పడం అయితే ఒక ఆసక్తికర పరిణామంగానే మనం చెప్పుకోవచ్చు.